తెనాలిలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారి వైకుంఠపురం ఆలయానికి భక్తులు పోటెత్తారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారు ఉత్తర ద్వారం గుండా భక్తులకు దర్శనమిచ్చారు. తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకు దర్శనం ప్రారంభం కాగా అర్ధరాత్రి నుండే భక్తులు క్యూ లైన్లో వేచి ఉండి స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయంలోని క్యూ లైన్లు మొత్తం భక్తులతో కిక్కిరిసిపోయాయి. హయా commissioner Anupama, chief festival officer Chandrasekhar పర్యవేక్షించారు. అర్చకులు అలహరి, రవికుమార్, సత్యనారాయణ గౌతమ్ పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
స్వామివారి దర్శనం ఐదు నిమిషాలండి, మూడు వందల.
ఓం నమో వెంకటేశాయ. తెనాలి పట్టణంలో వైకుంఠపురంలో శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ రోజు ముక్కోటి వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా భక్తులు మూడు గంటల నుంచే క్యూ లైన్ లో ఆల్రెడీ వేచి ఉన్నారు. స్వామివారి దర్శనం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమైనది. స్వామివారి దర్శనానికి రెండు గంటల వరకు ఉత్తర ద్వారంలో వేంచేసి ఉంటారు కాబట్టి భక్తులు ఎటువంటి కంగారు లేకుండా ఆ ప్రశాంతమైన వాతావరణంలో దర్శనం చేసే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వివిధ శాఖల సహకారంతో మన ఆల్రెడీ సబ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వివిధ శాఖలకు గైడ్ లైన్స్ ఇచ్చి ఉన్నారు. ఆదేశాల ప్రకారం అన్ని శాఖల సమన్వయంతో ముక్కోటి వైకుంఠ ఏకాదశి పర్వదినంలో స్వామివారి దర్శనం అందరికీ అందేలా ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులకి క్యూ లైన్ లో కావాల్సిన త్రాగునీరు, బిస్కెట్ ప్యాకెట్లు, పాలు అలాంటి అల్పాహారం సంబంధించినవి కూడా డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఏర్పాట్లు చేసి ఉన్నాము. తర్వాత స్వామివారి దర్శనానంతరము ఉచిత ప్రసాదము, అనంతరము అన్నదాన ప్రసాద వితరణలో అన్నదానం ఏర్పాట్లు కూడా చేసి ఉన్నాము. కావున భక్తులు స్వామివారిని దర్శించుకొని అన్నదాన ప్రసాద వితరణలో అన్నదానంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాము.